Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. So ముందుగా అందరూ సంక్రాంతి పండగ అయితే ఎలా చేసుకున్నారు? నేనైతే బాగా చేసుకున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మీరు ఫెస్టివల్ ఎలా చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఇంక ఈ వీడియో వచ్చేసి మేము సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాము, ఇంకా పిల్లలకు భోగిపళ్ళు కూడా పోసాము. సో మా సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే ఈ వీడియోలో చూసేయండి.
చిన్ను
అవ్వా ఎందుకంటే కొట్టుకుంటూ
చూడు చిన్ను, చూడు నా కళ్ళు చూడు చిన్ను. డ్రెస్ నచ్చిందా? బాగుందా డ్రెస్? ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిందిరా నీకు. అప్పుడప్పుడు కొన్న డ్రెస్ ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయింది చూడు. ఎందుకు వేసుకున్నావు ఈరోజు డ్రెస్?
ఈరోజు సంక్రాంతి కదా మా స్కూల్లో.
సంక్రాంతి నువ్వు కైట్ చేసిల్లా?
కైట్ చూస్తున్నాను.
ఉండు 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 చూపించు. ఎవరు చేసిండ్రా అది?
అమ్మ.
అమ్మ చేసిందా? అమ్మ హెల్ప్ చేస్తుంటే నువ్వు చేసినావు కదా.
ఆహా, అమ్మ హెల్ప్ చేసేటప్పుడు నువ్వే చేస్తున్నావు.
నేను
హెల్ప్ చేసేటప్పుడు మాకు కూడా చేస్తున్నావు కదా.
చూపించు బ్యాక్ సైడ్.
Back side.
నచ్చిందా?
నచ్చిందమ్మా.
సరే.
స్కూల్కి తీసుకోపోతా. Bye friends.
ఇంకా ఆ రోజైతే భోగి రోజు మా బాబుకైతే స్కూల్ నిన్నది. ఆ రోజు వాళ్ళ స్కూల్లో కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చేసి నెక్స్ట్ 2 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు పిల్లలకి అంతే. ఇక్కడ బెంగళూరులో క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ దాకా హాలిడేస్ ఇచ్చారు. సో సంక్రాంతికి ఓన్లీ 2 డేస్ ఇచ్చారు. ఇక్కడ మా బాబు అయితే స్కూల్కి రెడీ అయిపోయాడు. యాక్చువల్ బాబుని మార్నింగ్ టైం మొత్తం మా హస్బెండ్ రెడీ చేస్తుంటాడు. జస్ట్ తినిపించడం ఒక్కటే నా డ్యూటీ. ఇంక ఇక్కడ బాబుకు తినిపించేసి స్కూల్ వ్యాన్ కోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నాము. ఈ రోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ కి పిల్లలతోని కైట్ అంటే మనం ఇంట్లో ఓన్ గా ప్రిపేర్ చేయించి దాని అయితే పంపించమని చెప్పారు. సో ఇది వచ్చేసి మా బాబు ప్రిపేర్ చేసిన కైట్. సో ఎలా ఉంది మీరైతే కామెంట్ చేయండి.
కారుణ్య లేచినావా? లేచినావారా చిట్టోడు? దా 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 దా. హ్యాపీ సంక్రాంతి కారుణ్య, హ్యాపీ సంక్రాంతి. లేచినావా చెప్పు. హ్యాపీ హ్యాపీ సంక్రాంతి చెప్పు. హ్యాపీ. నీ బొట్టేది అమ్మ? నీ బొట్టేదే? నీ బొట్టు చూపి నాకు. లేదు నీ బొట్టు. నీ కొత్త డ్రెస్ ఏది కారుణ్య? నీ కొత్త డ్రెస్ ఏది? కొత్త డ్రెస్ లే ఒకసారి పైకి లే. నీ కొత్త డ్రెస్ ఏది? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
కైట్ చూపి కారుణ్య, ఎవరిది కారుణ్య కైట్? చూపి నాకు, చూపి చూపి. అన్నది కాదు నీది. చూడు నన్ను, చూడు ఇటు చూడు నన్ను చించుతున్నావు. అదిగో మనము నాన్న వచ్చినాక పైకి పోయి కైట్ ఇట్లా ఎగిరేసుకుందాం పైన, సరేనా? చూపి, బాగుందా కైట్? నచ్చిందా నీకు? నచ్చిందా? నచ్చిందా? గుడ్డు గల్లు. కింద వేసి చాక్ పీసు మళ్ళీ వస్తున్నావా? కింద ఏమంటే కింద ముగ్గేయమని, కింద పడేయమని, కింద పడేయమని కాదు.
ఈడ రాయమ్మా, ఈడ రాయి,
ఏయ్ కింద ముగ్గేవే,
రాయి పడేయద్దు,
పడేస్తావా?
కింద పడేయడం కాదమ్మా, ముగ్గేయి కింద.
చూడు కింద పడేస్తావా?
అది ఆడేద్దాం రా, విహాన్ వాళ్ళ ఇంటికాడికి పోయి ముగ్గేద్దాం బా.
అదిగో ఆ బండ మీద అయిపోండాడా.
ఇంకో అరుగు మీద వేద్దాం, అరుగు మీద చెట్టు కాడ, చెట్టు కాడ
నిమిష వాళ్ళ ఇంటికాడ, నిమిష వాళ్ళ ఇంటికాడ. ఎంత కోపం అసలు, పడేయాలి ఇప్పుడు దాన్ని. కారుణ్య కింద ముగ్గే నానా, నాలాగా ముగ్గే ఇక్కడ ఆడ ముగ్గు వేయి, కింద కూర్చో, కూర్చో, కింద కూర్చో, ఇంక వేయి ముగ్గే, ఇంక వేయి.
కింద కూర్చో, కూర్చో, సిడాను అంగరాయ్.
కిందకి పడేస్తుంది, ఆడ నుంచి కిందికి పడేస్తుంది. అది పడేసింది, కిందికి పడేసింది ఆ పిల్ల చాక్పీస్. ఇంక పో తెచ్చుకో పై.
ఇంకా మా బాబుని స్కూల్కి పంపించిన తర్వాత మా పాప అయితే లేచేసింది. నేను బాబు వెళ్ళక ముందు ముగ్గు అయితే వేశాను, కలర్స్ అయితే వేయలేదు, ఎందుకంటే బాబుని పంపించే హడావిడ్లు వేయలేదు. ఇంకా అందులోకి మా పాప అయితే లేచింది. సో దాన్ని కూర్చోబెట్టుకొని కలర్స్ అయితే వేస్తున్నాను. నార్మల్గా అయితే నేను ఎక్కువ ముగ్గురాయితోటి ముగ్గేస్తూ ఉంటాము, ఎందుకంటే మా ఫ్లోర్ పైన ముగ్గు వేస్తే మా పిల్లలు అటు ఇటు వచ్చేటప్పుడు స్కిడ్ అవుతూ ఉంటుంది అనేసి రోజు ముగ్గురాయితో వేస్తాను. ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో అయితే ఇట్లా ముగ్గు వేయడం, వాటిపైన కలర్స్ అయితే వేస్తూ ఉంటాము. ఎప్పుడో మార్నింగ్ 7:30 8 ఆ టైంలో స్టార్ట్ చేస్తే కంప్లీట్ అయ్యేసరికి 10 అయితే అయింది. ఎందుకంటే కొంచెం సేపు వేస్తాను, మళ్ళీ పాప దగ్గరికి రాను, ఇంకా లాస్ట్కి ఇలా కాదులే అని చెప్పి దాన్ని దగ్గర కూర్చోబెట్టుకొని అయితే ముగ్గేస్తా ఉన్నా. అస్సలైతే ముగ్గు వేయనీయట్లేదు, ఆ కలర్స్ అన్నీ కూడా లాగేసుకుంటుంది. అది లేసేలోపు వేద్దామంటే బాబుని పంపించే హడావిట్లో అది కుదరలేదు.
చూస్తావా? చూడు కారుణ్య, పెద్ద నాకు నువ్వు ఇట్లా ముగ్గేస్తావా? వేస్తావా? బాగా వేస్తావా ముగ్గు? అప్పుడు బాగా వేస్తే ఏం చేయాలా? ఎట్లా క్లాప్స్ కొట్టాలా? ఎట్లా కొట్టాలా క్లాప్స్? క్లాప్స్ ఎట్లా కొట్టాలా? సరే నువ్వేస్తావా ముగ్గు పెద్ద నాకు? వేస్తావా? బాయ్ చెప్పు అమ్మమ్మకి.
ఇంకా సింపుల్గా అలా ముగ్గేసేసి పాపనైతే రెడీ చేపించాను, స్నానం చేపించి. ఇంకా ఆ రోజైతే మేము భోగి రోజు తలపైన రేగిపళ్ళు పెట్టుకొని అయితే స్నానం చేస్తాము. ఎవ్రీ ఇయర్ అయితే అలాగే చేస్తాము, ఈసారి కూడా పిల్లలకు కూడా అలాగే చేపించాను.
బాయ్. బాగుంది కారుణ్య నీ డ్రెస్, చూపి బాగుంది నీ డ్రెస్.
ఇంకా ఫస్ట్ భోగి రోజు వచ్చేసి స్పెషల్స్ అయితే ఏమీ ఉండవు, జస్ట్ పులగం పచ్చడి అయితే చేసుకుంటాము. సో అందుకే మార్నింగ్ ఇలా బెల్లం పొంగల్ చేసి పూజ అయితే ఫినిష్ చేసుకున్నాము.
డ్రెస్ బాగుందంటరా చెన్ను? చెన్ను, నీ డ్రెస్ బాగుందంటనా?
అదేది?
ఎవరు చెప్పింది?
ఇది కట్ అయింది.
మళ్ళీ.
ఇంకా ఆఫ్టర్నూన్ పులగం తినేసిన తర్వాత ఈవినింగ్ పిల్లలకు భోగి పండ్లు పోపించాలని చెప్పి, సో అపార్ట్మెంట్లో అందరినీ పిలుచుకుంటాం కదా అని, సో ఇక్కడ తాంబూలాలకైతే రెడీ చేస్తున్నాను. ఇంకా ముందు రోజు భోగి ముందు రోజు ఈ అరిసెలు చక్రాలు అయితే మేమే ఇంట్లో ప్రిపేర్ చేసాము. అవే సపరేట్ సపరేట్ ప్యాకింగ్ చేసి అందరికి ఇద్దామనేసి ఇక్కడ రెడీ చేస్తా ఉన్నాను.
జాకెటు, ఒక్క పొట్లము, పసుపు కుంకుమ ప్యాకెట్, పండు, స్వీటు, స్వీటు, హాట్.
ఇలా ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని కవర్లో అయితే వేసుకుంటాను. ఎందుకంటే అందరూ వచ్చిన తర్వాత కొంచెం హడావిడి అవుతుంది కదా పిల్లలతోటి, అన్నీ అప్పటికప్పుడు ప్యాక్ చేయడం కష్టం అనేసి అన్నీ కూడా ఆ రోజు ఈవినింగ్ ప్యాక్ చేసి కవర్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడనే కాదు ఎప్పుడైనా కూడా ఆ టైంలో హడావిడి లేకుండా ఉండాలని కొంచెం ప్రీ ప్లాన్గానే అన్నీ కూడా చేసుకుంటా. చిన్న ఈవెంట్ అయినా సరే కొంచెం ప్లాన్గానే చేసుకోవాలనుకుంటాను ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే మనం ఆ టైంలో మళ్ళీ అన్నీ కన్ఫ్యూజ్ అవ్వకూడదు, అన్నీ తెచ్చుకున్నవన్నీ అందరికీ ఇవ్వాలి అన్న కాన్సెప్ట్తో ముందు నుంచి అన్నీ కూడా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకుంటాను.
వాళ్ళ ఇంట్లోనే ఆడుతున్నారు, బయటికి వెళ్తారా?
ఇంక ఇక్కడ భోగిపళ్ళు పోసేటప్పుడు మేము అందులో ఈ చెరుకు ముక్కలు కూడా వేస్తాము. సో దానికోసం అయితే చెరుకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ బెంగళూరులో కట్ చేసి ఇవ్వరు, మనకు ఊర్లో అయితే మంచిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేయమంటే చేసిస్తారు. అందుకే మేము ఇలా తెచ్చుకొని ఇంట్లో అయితే కట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా రేగిపళ్ళు కూడా అస్సలు దొరకలేదు మాకు ఆ రోజు ఆఫ్టర్నూన్, అంటే మార్నింగ్ 11:30 దాకా కూడా రేగిపళ్ళు దొరకలేదు. చాలా తక్కువ దొరుకుతాయి ఇక్కడ, కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటాయి. అదే మనకి ఊర్లో అయితే ఎక్కడ చూసినా కూడా ఈ 2-3 డేస్ ముందు నుంచి కూడా రేగిపళ్ళు అన్నీ బాగా అమ్ముతూ ఉంటారు. బట్ ఇక్కడ దొరకడం కష్టమే. ఇంకా ముందు రోజు నైట్ వెళ్ళాము, అసలు దొరకలేదు రేగిపళ్ళు. వేరే అతను తీసుకొని వెళ్తూ కొన్ని అయితే ఇచ్చాడు. సో అవి మాకు ఆ రోజు మార్నింగ్ తలపైన పెట్టి స్నానం చేసుకోవడానికి అయితే సరిపోయినాయి. ఈవినింగ్ పిల్లలకు భోగి పళ్ళకైతే ఆ రోజు మార్నింగ్ వెళ్ళి 11:30 ఆ టైంలో అయితే దొరికాయి. సో అప్పటి వరకు కూడా పోస్తామా లేదా అనే కన్ఫ్యూజన్లో అయితే ఉన్నాము.
బాలకుంట బాలకుంట.
మా బుడ్డది కూడా హెల్ప్ చేస్తుంది బాగా. అది నాకు తీసుకురా, ఇట్లా నాకు నాన్న ఇటుదే ఇక్కడ రా, సరిగా నడుచు. Thank you Karunya. ఎక్కడ పెట్టాను నాన్న ఇది? ఎక్కడ పెట్టాను చెప్పు కారుణ్య.
ఇక్కడ పెట్టానా? అక్కడ పెట్టానా? సరే. అన్ననా?
పెట్టమ్మ.
ఆడ పెట్టానా? ఇక్కడ ఇది అన్న చేసిందా? అబ్బో, ఈ కైట్ ఎవరు చేసిండు కారుణ్య? అన్న చేసిందా? క్లాప్స్ కొట్టు అన్నకి, అన్న క్లాప్స్ కొట్టు. మా బిస్కెట్ కింద పెట్టి మరీ క్లాప్స్ కొడుతున్నావు తల్లే. ఇంకా చాలే.
ఇక్కడ సింపుల్గా అయితే డెకరేషన్ చేసుకున్నాము ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే. ఆ కైట్స్ ఒక్కటి బయట నుంచి అయితే తీసుకొని వచ్చాము. ఆ కర్టన్స్ కానీ ఆ ఫ్లవర్స్ కానీ ఇవి కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. సో ఫొటోస్కి అలా కొంచెం బాగుంటాయి కదా అనేసి సింపుల్గా ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాము ఇంట్లోనే.
సరే, గాజులేసేనా? కారుణ్య గుడ్గాలు ఉంచుకోవాలి నువ్వు, ఇంకా గుడ్గాలు ఈ చేయబట్టు
ఇంక ఇక్కడ మా బుడ్డది కూడా రెడీ అయిపోయింది. ఆ లంగా జాకెట్ అయితే నమ్మరు కానీ ముందు రోజు నైట్ ఆఫ్టర్నూన్ కట్ చేసి స్టిచ్చింగ్ చేశాను నేనే. అప్పటి వరకు కూడా వేరే డ్రెస్ వేద్దామని అయితే అనుకున్నాను. బట్ ఏమంటే నాకు ఎందుకో లంగా జాకెట్ వేయాలా వేయాలా అనిపిస్తూ ఉంది. సో అప్పటికప్పుడైతే దాన్ని స్టిచ్ చేసి వేశాను పాపకి. నాకైతే చాలా బాగా అనిపించింది అది ఆ లంగా జాకెట్ వేసుకొని ఇంట్లో నడుస్తూ ఉంటే. సో చూసారా మా పాప లుక్ అయితే ఎలా ఉంది, ఎలా ఉంది కామెంట్ అయితే చేయండి నాకు.
పెట్టు ఇట్లా ఫోటో పోజే. అమ్మమ్మ గల్లి తిరుగు, అమ్మమ్మ గల్లి తిరుగు, అమ్మమ్మ గల్లి, అమ్మమ్మని చూడు కన్నమ్మా. ఇట్లా పెట్టు. ఎలా ఉన్నాడు? బాగుందని అడుగు అమ్మమ్మని. అమ్మమ్మ బాగుందని అడుగు. బాగుంది బాగుంది.
ఇంకా అపార్ట్మెంట్లో కూడా అందరినీ పిలిచేసి వచ్చాను. అందరూ కూడా చాలామంది మిస్ అయ్యారు, ఎందుకంటే ఫెస్టివల్ కదా, కొంతమంది అయితే ఊరికి వెళ్తూ ఉంటారు కదా అలా. ఇంకా పాపకు కూడా ఫస్ట్ భోగిపళ్ళు వచ్చేసి ఊర్లో అయితే పోసాము. ఇది వచ్చేసి సెకండ్ ఇది. బాబుకైతే 5 years complete అయితే అయిపోయింది ఈ ఇయర్తో, పాపకు సెకండ్ ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా మిక్స్ చేస్తున్నాను. మేము వచ్చేసి ఇంకా ఫ్లేవర్స్, సో దాంట్లో ఏమేమి ఐటమ్స్ వేస్తామో అవన్నీ కూడా ఇక్కడ మిక్స్ చేస్తున్నాను. ఇంకా మేము వచ్చేసి 2 టైప్స్ ఫ్లేవర్స్ ఒకటి, ఇంకా రేగిపళ్ళు, కొంచెం వచ్చేసి డబ్బులు, ఇంకా కొంచెం చెరుకు ముక్కలు, ఇవన్నీ కూడా యాడ్ చేస్తాము. సో ఒక్కొక్క సైడు ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు. నేను చూసిన దాని ప్రకారం చాలామంది, కొంతమంది అయితే అవేమంటారు శనగలు అయితే వేస్తారు, ఇంకో కొంతమంది అనపకాయలు వస్తాయి కదా ఈ టైంలో మనకి, సో అవి కూడా యాడ్ చేస్తుంటారు. మేము ఫస్ట్ నుంచి కూడా ఇలాగే మిక్స్ చేస్తున్నాము. సో ఇలాగైతే పాపకు కూడా ఇప్పుడు వేపించాను. ఇంక ఈ టైంతో బాబుకి కంప్లీట్ అయిపోయింది, పాపకు సెకండ్ ఇది. ఇంకా పాపకి ఇంకో 1 టైం కానీ లేదంటే ఇంకో 3 టైమ్స్ కానీ పోపిస్తే సరిపోతుందని అయితే అనుకుంటున్నాము.
Very good.
పోయి అట్లనే పోయలే, నన్ను ఇబ్బంది లేదు.
కారుణ్య బాగుందా?
బాగుందా?
నీకు కూడా వేస్తానా?
ఇంక ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే పిల్లలకి భోగిపళ్ళు అయితే వేస్తున్నాము. మా హస్బెండ్కి అయితే ఆ రోజు ఆఫీస్ ఉన్నది, అంటే ఇంట్లోనే వర్క్ చేస్తూ ఉన్నాడు, లీవ్ అయితే లేదు. సో ఇంకా మా అత్తయ్య వాళ్ళని కూడా పిలిచాము, బట్ వాళ్ళు కూడా రాలేదు. సో ఇంట్లో ఇంకా మేమే సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. పిల్లలు కూడా చక్కగా పోపించుకున్నారు. మా బుడ్డది కూడా బాగా కూర్చుంది. లాస్ట్ టైం వచ్చేసి అది 8th month ఏమో ఉండే, బాబు దగ్గర అంటే బాబు పైన కూర్చోబెట్టి పోపించాను. ఇంక ఇప్పుడు బాగా చక్కగా కూర్చొని అయితే పోపించుకున్నారు ఇద్దరు. ఇంకా అలాగే అపార్ట్మెంట్లో వచ్చిన వాళ్ళందరూ కూడా పిల్లల పైన భోగిపళ్ళు పోసారు. భోగిపళ్ళు అనేది నాకు తెలిసిన దాని ప్రకారం పిల్లలకు ఉండే దిష్టి పోతుంది అని అయితే అంటారు. మరి అది నిజమేనా లేదంటే ఇంకా ఏదైనా రీజన్ ఏదైనా ఉందా తెలిస్తే నాకు కామెంట్ అయితే చేయండి.
బాగా పంపించుకుంటున్నావే నువ్వు. ఇది చూడు, నీ డ్రెస్ కారుణ్య, నీ డ్రెస్ చూపించు నాకు. కారుణ్య,
అమ్మా.
ఆ?
వాళ్ళ మామ వీడియో కాల్ చేసి ఇద్దరిని కూర్చోబెట్టి.
ఏం చేసినారు నానా? అట్లా అంటున్నాడా?
అమ్మా, హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈరోజు సంక్రాంతి కొంచెం తయారు చేస్తున్నా.
ఎవరు చేసిన కైటు?
నేనే.
నువ్వేనా?
ఇవన్నీ మేమే కొనుక్కున్నాం బయట.
ఉయ్, సరే, ఇదంతా ఎవరు చేసిండ్రు ఈ డెకరేషన్ మొత్తము?
పాపకు నాకు భోగిపళ్ళు వస్తుంది.
ఇది నేను, ఇది అమ్మ.
ఇది కరుణ, ఇది నాన్న.
ఇంకా ఇట్టా నాన్న, ఇక్కడ అక్కడే ఉండు, నిలబడు. అందరు ఎట్లా పోసిండ్రు నీ మీద? ఏయ్ కారుణ్య, భలే నడుస్తున్నవే. ఇట్రా, డ్రెస్ పట్టుకున్నాడు, డ్రెస్ పైకి, డ్రెస్ పైకి పట్టుకున్నాడు. అంత పైకి అట్లా కాదు, సైడ్ టూ సైడ్స్ అట్లా కాదు కారుణ్య, ఇది చూడు.
నేను చూపించారా? ఇట్టా చూడు.
అట్లా కాదు, అట్లా కాదు, షేమ్ షేమ్, అది షేమ్ షేమ్ కారుణ్య. తిరుగుతున్నవే ఇల్లంతా. అదో ఇంక నడు నడు, నడుచు నడుచు. అబ్బు బుడ్డి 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 ఇటు. మళ్ళీ ఇటు తిరుగు, నాకెళ్ళి తిరుగు. అవన్నీ వేస్తున్నాడా అన్న? బ్యాడ్ బాయ్ కదా, గుడ్ బాయా? ఏమన్నాడు కారుణ్య అన్న? గాజులు చూపివా నాకు? అవేనా? ఇక్కడ దగ్గరికి రా, నాకు కనిపించట్లే. ఏ చూపి.
సో ఇంకా భోగిపళ్ళు అయితే అందరూ అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా వచ్చి పోసారు. సో ఇల్లు అయితే చూడండి ఎలా రెడీ ఎలా అయిందో. ఇంకా దాన్ని క్లీన్ చేసుకునేసరికి అయితే ఉంటుంది. ఆ ఫ్లవర్స్ ఇంకా రేగి పండ్లు అన్నీ పడతాయి కదా, అవి మనం తొక్కుతూ ఉంటే అంతా ఇదిగా అయిపోతాయి. ఇప్పుడు వాటన్నిటిని కూడా క్లీన్ అయితే చేసుకోవాలి. సో మా బుడ్డదాని డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అది కూడా లాస్ట్ వరకు కూడా ఉంచుకుంది, అస్సలు ఇబ్బంది అయితే పెట్టలేదు.
బాయ్ చెప్పు. చెప్పురా.
Bye friends.
Karunya bye చెప్పు.
ఇంక ఇది వచ్చేసి డే 2 అంటే సంక్రాంతి రోజు. ఇంకా ఆ రోజు మేము దేవుని దగ్గర పూజ చేసుకునేటప్పుడు మనం ఇంట్లో చేసుకున్న అన్ని ఐటమ్స్ అయితే పెట్టుకోవాలి. సో ఆ రోజు అన్ని ఐటమ్స్ కూడా చేసుకోవాలి. సో ఆ రోజు ఇలా పెట్టేసుకొని సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. ఫస్ట్ డే వచ్చేసి జస్ట్ ఏదైనా స్వీట్ పెట్టేసుకొని పూజ చేసుకుంటాము. సెకండ్ డే ఇలా మొత్తం వంట అయితే పెట్టుకుంటాము.
మామ సినిమాకి రెడీనా?
రెడీ అయ్యా.
పాపను నాకి, నాకి, పాపకి, నీకి, నాకి, అమ్మమ్మకి.
సరేలే, నువ్వు ఏ సినిమా పోతున్నావు ఇప్పుడు? రామచిలిక అవే కాదు, సినిమా పేరు సంక్రాంతికి వస్తున్నాం. చెప్పు.
సంక్రాంతి వస్తున్నాం.
సరే, ఇప్పుడు ఏం అడుగుతున్నావు మామ నువ్వు?
జ్యూస్. పాప్కార్న్.
జ్యూస్ పాప్కార్నా? మరి మామకి డబ్బులు లేవంట.
ఎంత?
ఏ నీకాడ అదా? ఒక నిమిషం, ఒక నిమిషం. ఎంతది? 1 రూపీయా? దానికి వస్తాయా? వస్తాయా? సరే ఇవ్వైతే ఇవ్వు మరి.
1 రూపీకా? ఏమేమి కావాలా?
ఇంకొకటి ఇస్తాడంట, ఒకదానికి పాప్కార్న్, ఒకదానికి జ్యూస్ కావాలంట.
దీనికి ఏం కావాలి? పాప్కార్న్, జ్యూసా?
ఏవి డబ్బులు ఉన్నాయి నీకాడ? చూపి. అమ్మో తో ఏంతరా నోటు తీసినావు? చూపి. ఎంతరది? ఓపెన్ చేయి. ఎక్కడిదిరా అది?
కొంచెం తినుకో.
దానికి వచ్చిందా చూపి, దానికి వచ్చిందా? ఒక నిమిషం. ఒరే ఒరే, ఇది పనికిరాజా? 1000 రూపీస్. సరే ఇది ఇచ్చి మామను కొని మనపైతే గట్టిగా.
మామ దీనికి అన్న కొనేసి
ఆ 1000 రూపీస్కి అందరికి కొనియాలా?
రూపీస్ అన్న కొనియాలా?
చిల్లర ఉంచితే, చిల్లర మిగిలితే నేను ఉంచుకోవాలా నీకు కావాలా?
నువ్వు ఉంచుకో.
నేను ఉంచుకోవాలా?
చిల్లర మామ ఉంచుకోవాలా?
ఎక్కువ అవుతుందేమో నాన్న 1000 రూపీస్. అందులో ఇదంటే చాలా వాల్యూ కదా.
సర్లే చిల్లర నీకు ఇమ్మనులే.
చిల్లర నీకు ఇచ్చేనా?
వద్దా?
చిల్లర వద్దా?
అది చిల్లర ఉంటే మామ ఉంచుకోవాలా?
మా ఇంత డబ్బు నీ కొడుకు ఇంత డబ్బులు ఇచ్చిందమ్మా.
ఏది మరి ఇంకా 1000 రూపీస్, 1000 రూపీస్ 1 రూపీస్ నీకు చదింపులు పెట్టి నీ పెళ్ళికి.
నా పెళ్ళికి చదువులా?
ఎక్కడికి పోతున్నావు?
ఎక్కడ పోతున్నాం నాన్న మనం ఇప్పుడు? నీ కాడ కూడా డబ్బులు ఉన్నాయా? ఏం కావాలి?
కారు అమ్మా నువ్వు ఎక్కడికి పోతున్నావు?
ఏం కావాలి దానికి? సినిమాకి పోతున్నావా? ఏం సినిమాకి పోతున్నావు? గోదావరి గట్టు మీద అదే కదా? చెప్పు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, మేము సినిమాకి పోతున్నాం
గాడి బాయ్.
ఎక్కడికి పోతున్నావు?
గట్టి చెప్పు.
ఏం సినిమా?
సినిమా
ఏం సినిమా?
రామచిలకవే కాదు, సంక్రాంతికి వస్తున్నాం.
చేస్తున్నాం.
స్కూల్ లేదా నీకు?
లేదు.
ఎందుకు లేదు?
ఆడే కదా సంక్రాంతికి.
sankranti హాలిడేనా? మరి ఎక్కడికి పోలేదే, ఇక్కడే ఉన్నవే. అమ్మమ్మ ఊరికి ఎందుకు పోలే?
పోయలే కదా,
వాళ్ళు పోలే కదా,
పోతే నేను కూడా పోతున్నా.
అదే కదా, వాళ్ళు పోలే ఈడు పోలే, వాళ్ళు పోయింటే వీడు పోయిండే వాళ్ళు.
ఇదో అసలు వాళ్ళు ఇక్కడే ఉండే.
అదే కదా.
ఇంకా థర్డ్ డే అంటే కనుమ రోజు ఇంకా మూవీకి అయితే వచ్చాము. వెంకటేష్ మూవీ సంక్రాంతికి వస్తున్నాము. మా అమ్మని కూడా తీసుకెళ్ళాము. మా అమ్మ అయితే రాను అని అయితే చెప్తా ఉంది. బట్ మళ్ళీ ఊరికెళ్తావు, ఊరికెళ్తే అసలు వెళ్ళలేవు, ఇక్కడ సీట్స్ కూడా నీకు కంఫర్టబుల్గా ఉంటాయని చెప్పేసి మేమే తీసుకొని వెళ్ళాము అమ్మని. యాక్చువల్గా మేము, అమ్మ ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళాలనుకున్నాము. బుక్ చేసుకున్నాము మేము మా వరకని బుక్ చేసుకున్నాము. బట్ అప్పటికప్పుడు మా హస్బెండ్కి ఆ వచ్చే టైం కల్లా ఏదో కాల్ అయితే ఉండినది. సో అందుకే మా హస్బెండ్ అయితే డ్రాప్ అయ్యి మా బ్రదర్ అయితే వచ్చాడు. సో మేమందరం మూవీకి అయితే వెళ్ళాము. మార్నింగ్ 10:15 ఆ టైంలో అయితే షో నిన్నది. సో అప్పటికైతే వెళ్ళాము ఇక్కడికి. అప్పటికి వెళ్ళేసరికి ఆ టైం మార్నింగ్ టైం కదా, క్రౌడ్ అయితే తక్కువగానే ఉన్నింది.
మార్నింగ్ టైం కాబట్టి క్రౌడ్ ఎక్కువగా లేదు మాల్లో, లేదంటే ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. ఆ సీట్స్ అన్నీ కూడా ఫుడ్ ఏరియాలో మొత్తం కూడా ఫిల్ అయిపోతాయి.
रेखा नहीं, लक्ष्मण रेखा है और जिसने भी ये रेखा क्रॉस की।
ఏ చూపించు, ఏం తింటున్నావురా? ఉండు ఉండు, కారుణ్య చూపి. కారుణ్య ఇదిగో చూడు నా కల్లి. ఏ చూపి. రే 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 కారుణ్య, కారుణ్య చూడు నా కల్లి.
ఇంకా మూవీ 10కి వెళ్ళిన మూవీ 1 కల్లా అయిపోయింది. ఒక 2 అవర్స్ మూవీనే, పెద్ద మూవీ అయితే కాదు. 2 అవర్స్ మూవీ. మూవీ అయితే చాలా బాగుంది, ఫుల్ కామెడీ. సో ఎవరైనా చూడాలంటే ఖచ్చితంగా ఫ్యామిలీ మూవీ అయితే ఫ్యామిలీతో కలిసి అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ పాప్కార్న్ అయితే తీసుకున్నాము, అంటే లార్జ్ అయితే తీసుకున్నాము. ఇంకా మా పాప దాన్ని పట్టుకొని అయితే తిరుగుతూ ఉంది. అంటే మూవీ అయిపోయిన తర్వాత మాల్లో దాన్ని పట్టుకొని మొత్తం కూడా తిరుగుతూ ఉంది. సో దాన్ని ఇంటికి కూడా తెచ్చుకుంది. అక్కడ పెడుతున్నా కూడా ఒప్పుకోలేదు. మళ్ళీ ఇంటికి తెచ్చుకొని ఇంట్లో పాప్కార్న్ వేపించుకొని తింటూనే ఉంది. నెక్స్ట్ 1-2 డేస్ దాకా కూడా అలాగే చేస్తా ఉంది పాప.
ఏం తింటున్నావు? ఏంటివి అవి? మామ కొనిచ్చిండు. సరేలే, ఏంటివి అవి? మా పాపకాన్, పాపకాన్, పాప్కాన్ ఇట్రా. పాపకట్ట కాదు, పాప్కాన్ అను. ఇట్రా. పాప్కార్నా? సినిమా పోయిచ్చినవా? మామేనా? ఇట్రా ఎవరెవరు పోయిన సినిమాకి? ఇట్రా ఎవరెవరు పోయినాం సినిమాకి? ఇంకా మామ, అన్న, ఇంకా బాగుందా సినిమా? బాగుందా? డాన్స్ చేసినావా నువ్వు సినిమాలో? ఎట్లా డాన్స్ చేసినావు? ఎట్లా డాన్స్? అక్క కాదు, నువ్వు ఎట్లా డాన్స్ చేసినావు? అట్లా డాన్స్ చేసినావు. నచ్చిందా నీకు సినిమా? నచ్చిందా? Bye bye.
So టోటల్గా ఇది మా సంక్రాంతి వీడియో. పిల్లలకు భోగిపళ్ళు పోసుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇద్దరు పిల్లలకు మా ఇంట్లో ఫస్ట్ టైం అయితే భోగిపళ్ళు పోయడం, లాస్ట్ ఇయర్ ఊర్లో పోసాము. సో టోటల్గా మా సంక్రాంతి పండుగ అయితే మేము ఇలా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి. బాయ్.